ఈరోజు నేను చేసిన వంట అండి చుక్కకూర పప్పు, క్యాప్సికమ్ ఫ్రై, పాచింతకాయ పచ్చడి. ఈ పాచింతకాయ తుక్కు మా వియ్యపురాలు ఇచ్చారు, వాళ్ళు ఈ ఊళ్ళోనే ఉంటారు. అయితే దాన్ని నేను కొంచెం మెంతికారం, చిన్న బెల్లం ముక్క అది వేసి కొత్తిమీర పచ్చడి చేశాను. ఇది నోరు హితవుగా లేనప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ములక్కాడ వేసి చారు పెట్టాను. ఇవండి ఈరోజు నా వంట రెసిపీసు. ములక్కాడ వేసి చారు, చుక్కకూర పప్పు, పప్పు ఆకు అంతా కుక్కర్లో పెట్టేసుకుని అయ్యాక పోపు పెట్టుకున్నాను. క్యాప్సికమ్ ఫ్రై ఇది చాలా ఈజీ. మగ్గనిచ్చేసి జీలకర్ర, కారం, ఉప్పు వేసేయడం, కొంచెం కొత్తిమీర, చింతకాయ పచ్చడి, ఇది చాలా బాగుంటుంది. ఉంటానండి. ఇవి నా రెసిపీస్.